Dear all, hope you are doing well. ఇప్పుడు మనము విలియం టిండేల్ యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. విలియం టిండేల్ జన్మస్థానమును గురించి, జన్మ కాలమును గురించి తేట తెల్లముగా తెలియకపోయినను ఇతడు గ్లాస్టర్ సైర్లోని సింబ్రిడ్జ్లో పద్నాలుగు వందల తొంభై ఐదవ సంవత్సరంలో జన్మించి ఉండవచ్చును అని మరి కొందరు అంచనా వేశారు. ఆ రీతినే చెప్తూ వచ్చారు. ఇతనికి చిన్న వయసు నుంచి దేవుని గ్రంథాలు చదవాలంటే ఎంతో ఆశ. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో మంచి విద్యను అభ్యసించాడు. టిండేల్ నూతన నిబంధన గ్రంథంను గ్రీక్ భాషలో చదివాడు. ఈ గ్రంథమును చదివినప్పుడు అతనికి అది మానసిక శక్తిని గాక హృదయ మార్పును కలగజేసింది నూతన నిబంధన గ్రంథం. అంతేగాక తన హృదయాన్ని ఆకర్షించి ఆ గ్రంథం దేవుని వాక్యమని, అది ప్రతివారు చదివి మేలు పొందినట్లు తన మాతృభాష అయిన ఆంగ్లంలోనికి అనువదించాలని కంకణం కట్టుకున్నాడు విలియం టిండేల్. అంత మాత్రమే కాదు, ఆ గ్రంథంలో తాను చదివిన సత్యాలను బోధించుటకు కూడా ప్రారంభించాడు. అయితే ఆ దినములలో బైబిల్ గ్రంథమును సామాన్యులు చదవకూడదను చట్టం ఉంది. ప్రభు నేర్పిన ప్రార్థనను, పది ఆజ్ఞలను తమ పిల్లలకు ఇంగ్లీష్లో నేర్పించారని నేరం మోపబడిన ఏడుగురు వ్యక్తులను కర్రకు కట్టి కాల్చి చంపివేశారు. అటువంటి భయంకరమైన దినములలో టిండేల్ ఆంగ్లంలోనికి క్రొత్త నిబంధనను తర్జుమా చేయాలని నిశ్చయం చేసుకున్నాడు. అయితే ఆ దేశంలో అది సాధ్యం కానందున అతడు జర్మనీకి తప్పించుకుని పోయి అతని పని ప్రారంభించాడు. కొలగ్నే అను పట్టణంలో అధికారులు నూతన నిబంధన కాగితాలను అపహరించుట చూచినప్పుడు టిండేల్ దాన్ని అచ్చువేయుటకు మరొక పట్టణమునకు పోవలసి వచ్చింది. అలాగూ అనేక శ్రమల మధ్య క్రొత్త నిబంధన మొదటి రెండు ముద్రణలను పదహైదు వందల ఇరవై ఐదులో ముగించాడు. ఆపై వేల కొలది నూతన నిబంధనలు పెద్ద పెద్ద సంచులలో, మూటలలో కట్టి ఓడలపై ఇంగ్లాండ్ దేశమునకు పంపుటలో టిండేల్ ఘన విజయం సాధించాడు. మతాధికారులు వాటిని కాల్చివేయు ఉద్దేశంతో ఎంతో వెల చెల్లించి దొంగచాటుగా కొన్నారు. కానీ ఆ డబ్బు మరిన్ని బైబిల్స్ ప్రింట్ చేయుటకు ఎంతగానో ఉపయోగపడింది. అతడు ఒక నూతన నిబంధన గ్రంథమును అప్పటి రాణియగు ఆనీ బోలన్కు బహూకరించాడు. ఆ గ్రంథము నేటికి బ్రిటిష్ ప్రదర్శనశాలలో ఉన్నది. మత గురువులు అతనిపై పగబట్టి అతని చంపుటకు పన్నాగము పడి అతన్ని బంధించి చెరసాలలో వేశారు. టిండెల్ పదహైదు నెలలు జైలులో గడిపాడు. ఆ సమయంలో కూడా అతడు తర్జుమా పనిని కొనసాగించాడు. విలియం టిండెల్ ఎంతగానో నరకం అనుభవిస్తూ వచ్చాడు ఆ జైలు గోడలలో. చివరికి పదహైదు వందల ముప్పై ఆరో సంవత్సరం అక్టోబర్లో ఒక శుక్రవారంన ఆ చీకటి బిలం నుండి అతనిని వెలుపలికి తీసి గొంతు పిసికి అతని శరీరము బూడిద అగు వరకు దహించిరి. అతడి చివరి మాటలు, ప్రభువా, ఇంగ్లాండు రాజు నేత్రములు తెరువుము. టిండెల్ తాను చనిపోవుటకు పది సంవత్సరాల ముందే నేను తర్జుమా చేసిన క్రొత్త నిబంధన గ్రంథమును కాల్చిన మీరు ఒకరోజు నన్ను కూడా కాల్చెదరు. అయిననేమి నేను ఈ నూతన నిబంధన గ్రంథమును తర్జుమా చేయుటలో నా పనిని నేను మానను, నేను కొనసాగిస్తాను. ఎలా అయినా కానీ ఎంత కష్టమైనా మరి నా ప్రాణం పోయినా సరే నేను తర్జుమా చేసి తీరుతానని అన్నాడు. టిండెల్ చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలకే ఇంగ్లాండ్లోని సాధారణ ప్రజలు కూడా వారి సొంత భాషలో బైబిల్ని కలిగి ఉండే మార్గము ఏర్పడినది. బైబిల్లోని తొంభై శాతం అంటే నైంటీ పర్సెంట్ వర్డ్స్ అంటే తొంభై శాతం పదములు వంద సంవత్సరముల తర్వాత వెలువడిన కింగ్ జేమ్స్ తర్జుమాలో కూడా కనబడినవి. క్రైస్తవ హతసాక్షి అనగా క్రీస్తును త్యజించుట కంటే ఆయన కొరకు మరణించుటకే ఎన్నిక చేసుకొనుట, ఇదే క్రైస్తవ హతసాక్షి. దేవుని రాజ్యం విస్తరింప చేయుటకే ప్రాణమును కూడా అర్పించుటకు తెగించుట, ఇదే క్రైస్తవ హతసాక్షి. క్రైస్తవ సాక్ష్యము ఘోర శ్రమను అనుభవించుట అనగా ఘోర శ్రమను భరించుట, మరణం వరకు నమ్మకంగా ఉండుట, ఇదే క్రైస్తవుల యొక్క హతసాక్షి. క్రైస్తవ హతసాక్షి అంటే ఇదే. ఇదే అండి విలియం టిండెల్ యొక్క జీవిత చరిత్ర. ఈయన మరి బైబిల్ని అనగా నూతన నిబంధన గ్రంథంను మరి తర్జుమా చేయుటలో ఎంతగానో మరి ప్రయాసపడ్డాడు. చివరికి తన ప్రాణంను పోగొట్టుకున్నాడు. క్రీస్తుకు హతసాక్షిగా మిగిలిపోయాడు William Tyndale. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరొకరి యొక్క మిషనరీ జీవిత చరిత్ర ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాను.